ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి? దీనిపై ఇంటర్నేషనల్ క్రైసిస్ గ్రూప్ ప్రతి నెలా ఓ పెద్ద నివేదిక ఇస్తుంది. కాని అదంతా చదివే సమయం ఎక్కడుంటుంది? అందుకే ఈ విశ్లేషణలో మనం దానిలోని ముఖ్యాంశాలను పట్టుకుని నవంబర్ 2025లో అసలు ప్రపంచంలో ఏం జరిగిందో తేలిగ్గా అర్థం చేసుకుందాం. అసలు ఈ క్రైసిస్ వాచ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రపంచానికొక థర్మామీటర్ లాంటిది. ఏ ప్రాంతాలు వేడెక్కుతున్నాయో, ఎక్కడ పరిస్థితులు కాస్త చల్లబడుతున్నాయో ఇది చూపిస్తుంది. అంటే కేవలం సమస్యలను గుర్తించడమే కాదు, ప్రమాదం ముదరక ముందే మనల్ని హెచ్చరిస్తుందన్నమాట.
మరి ఈ గ్లోబల్ ట్రాకర్ నవంబర్ 2025 గురించి మనకేం చూపిస్తుంది? ప్రపంచ పటంలో ఏ ప్రాంతాలు మన దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తున్నాయి? ఎక్కడ పరిస్థితులు అదుపు తప్పుతున్నాయి? పదండి, ఆ వివరాల్లోకి వెళ్దాం.
ముందుగా ఓసారి స్థూలంగా చూద్దాం. ఈ నివేదికలోని ముఖ్యాంశాలేంటో పరిశీలిద్దాం. నవంబర్ నెలలో ప్రపంచవ్యాప్తంగా 5 ప్రాంతాల్లో పరిస్థితులు మరింత దిగజారాయి.
అంతేకాదు, రాబోయే డిసెంబర్ నెల కోసం మరో 5 ప్రాంతాలకు ప్రమాద ఘంటికలు మోగుతున్నాయని ఈ ట్రాకర్ హెచ్చరిస్తోంది.
ఈ జాబితాలు చూస్తుంటే కాస్త ఆందోళనకరంగానే ఉంది కదూ. ఒకవైపు నవంబర్లో చైనా, జపాన్ నుండి ఆఫ్రికాలోని గినియా బిస్సావ్, నైజీరియా, టాంజానియా ఇంకా భారతదేశం వరకు ఉద్రిక్తతలు పెరిగాయి. మరోవైపు డిసెంబర్లో ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, పాకిస్తాన్, ఉక్రెయిన్, వెనిజులా లాంటి చోట్ల ప్రమాదం పొంచి ఉందని హెచ్చరికలున్నాయి. ఇది నిజంగా ప్రపంచవ్యాప్త సమస్య అని స్పష్టంగా అర్థమవుతోంది.
సరే, ఈ నంబర్ల వెనుకున్న అసలు కథలేంటో చూద్దాం. ఉదాహరణకు గినియా బిస్సావును తీసుకుంటే ఒక రాజకీయ సంక్షోభం ఎంత వేగంగా చేయి దాటిపోతుందో మనకు క్లియర్గా తెలుస్తోంది.
ఇక్కడ సంఘటనలు ఎంత వేగంగా జరిగాయో చూడండి. నవంబర్ 23న వివాదాస్పద అధ్యక్ష ఎన్నికలు అయ్యాయి. కేవలం 3 రోజుల తర్వాత నవంబర్ 26న సైన్యం అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ మరుసటి రోజే కొత్త తాత్కాలిక అధ్యక్షుడు ప్రమాణం చేశారు. వెంటనే ప్రాంతీయ సంస్థలు ఈ తిరుగుబాటును ఖండించాయి. చూశారా, ఒక రాజకీయ వివాదం ఎంత త్వరగా సైనిక తిరుగుబాటుకు దారితీసిందో.
ఇది ఇప్పటికీ జరిగిన సంక్షోభం. మరి భవిష్యత్తులో రాబోయే ప్రమాదం గురించిన హెచ్చరికలు ఎలా ఉంటాయి? దీనికోసం మనం ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ సరిహద్దుల్లో పెరుగుతున్న టెన్షన్ను పరిశీలిద్దాం. అసలు చర్చలెందుకు విఫలమయ్యాయి? ఇక్కడే అసలు సమస్య ఉంది. ఒకరిపై ఒకరికి అస్సలు నమ్మకం లేదు. తమ భూభాగంలోని మిలిటెంట్లపై చర్య తీసుకుంటామని తాలిబన్లు రాతపూర్వకంగా హామీ ఇవ్వట్లేదని పాకిస్తాన్ ఆరోపించింది.
మరోవైపు పాకిస్తాన్ అసాధ్యమైన డిమాండ్లు చేస్తోందని తాలిబన్లు అన్నారు. ఈ అపనమ్మకమే చివరికి హింసకు దారితీసింది. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మాటల్లోనే వినండి. ఇస్లామాబాద్లోని ఆత్మాహుతి దాడిని ఒక వేకప్ కాల్ అని అన్నారు. అంతేకాదు, అవసరమైతే సరిహద్దు దాటి దాడులు చేయడానికి కూడా వెనుకాడబోమని ఆయన హెచ్చరించారు. ఇది కేవలం మాటలు కాదు, ఒక రకంగా బహిరంగ బెదిరింపు. ఆ తర్వాత హింస ఒకదాని తర్వాత ఒకటిగా పెరుగుతూనే పోయింది. సరిహద్దు కాల్పులతో మొదలై కాలేజీలపై దాడులు, ఆత్మాహుతి బాంబుదాడులు, చివరికి వైమానిక దాడుల ఆరోపణల వరకు వెళ్ళింది. చర్చలు విఫలమైతే దాని మూల్యం సాధారణ ప్రజలు ఎలా చెల్లించాల్సి వస్తోందో చెప్పడానికి ఇదొక విషాదకరమైన ఉదాహరణ.
సరే, మనం ఈ రెండు ఉదాహరణలను చూశాం కదా. ఇప్పుడు వీటి నుండి మనం నేర్చుకోవాల్సిన పెద్ద పాఠమేంటి? ఈ సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాన్ఫ్లిక్ట్ ప్యాటర్న్స్ గురించి మనకేం చెబుతున్నాయి?
ఈ నివేదిక నుండి మనకు కొన్ని స్పష్టమైన నమూనాలు కనిపిస్తున్నాయి. గినియా బిస్సావులో చూసినట్లుగా ఎన్నికల తర్వాత వచ్చే గొడవలు ఎంత వేగంగా అస్థిరతకు దారితీస్తాయో స్పష్టమైంది. అలాగే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ విషయంలో చర్చలు విఫలమైతే అది సరిహద్దుల్లో హింసకు ఎలా దారితీస్తుందో చూశాం. కొన్నిసార్లు అంతర్గత సమస్యలు కూడా అంతర్జాతీయంగా మారగలవు. ఒక్కోసారి మాటలు కూడా మంటలను రేపగలవు. ఈ చిన్న చిన్న నిప్పురవ్వలే పెద్ద సంక్షోభాలకు ఎలా దారితీస్తాయో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
చివరిగా ఇదంతా మనల్ని ఒకే ప్రశ్నకు తీసుకొస్తోంది. ప్రమాదం వస్తోందని మనకు ముందుగానే తెలుస్తోంది. హెచ్చరికలు స్పష్టంగా ఉన్నాయి. కానీ దాన్ని ఆపే సంకల్పం ఉందా? ఈ ప్రశ్నే మనందర్నీ ఆలోచింపజేయాలి.